ఈరోజు మన రాజమహేంద్రవరంలో అంబేద్కర్ భవన్లో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఇరవై ఐదు పన్నెండు ఇరవై ఇరవై ఐదు గురువారం ఉదయం పది గంటలకు మున్సిపల్ కార్పొరేషన్ ఆవరణ ప్రక్కన ఉన్నటువంటి డాక్టర్ అంబేద్కర్ శిలా విగ్రహం వద్ద ఉదయం పది గంటలకు మనుస్మృతి దహన దినోత్సవాన్ని మానవ హక్కుల పరిరక్షణ దినంగా పాటించాలని నిర్ణయం చేసుకున్నాం. ఆ నిర్ణయం ప్రకారం ఇరవై ఐదో తారీఖున మనం అక్కడ మనుస్మృతిని దగ్ధం చేసి అనంతరం మనం ఇదే అంబేద్కర్ భవన్లో ఒక సభను నిర్వహించుకుంటాం. ఆ సభలో మనుస్మృతి మానవ హక్కులను ఎలా హరించి వేసింది, భారత రాజ్యాంగం ఎలా మానవ హక్కులను ప్రసాదించింది అనే విషయాన్ని కూలంకషంగా మాట్లాడుకుంటాం. మనుస్మృతిని పంతొమ్మిది వందల ఇరవై ఏడవ సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖున మహడ్లో ఎందుకు బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ బహిరంగంగా తగలబెట్టాడు? అదే మనుస్మృతిని తగలబెట్టినటువంటి ఆ మహానుభావుడు, మహోన్నతమూర్తి, మానవతామూర్తి, మానవతా పరిమళాలు పంచే, అనగా న్యాయం, స్వేచ్ఛ, సమత, సౌభ్రతత్వాలు పంచే, అందరికీ సర్వజనులకి సమంగా పంచే భారత రాజ్యాంగాన్ని రచించి భారత ప్రజలకు అపురూప కానుకగా ఎందుకు అందించాడు? ఆ అందించిన భారత రాజ్యాంగాన్ని మనువాద శక్తులు ఎలా నిర్వీర్యం చేస్తున్నాయి, ఎలా తూట్లు పొడుస్తున్నాయి, మళ్ళీ ఒకనాటి భారత రాజ్యాంగ శిక్షాస్ఫూర్తిగా విలసిల్లినటువంటి, వెలుగొందినటువంటి మనుస్మృతిని మళ్ళీ ఎలా భారత రాజ్యాంగంగా తీసుకురావాలని మనువాద శక్తులు ప్రయత్నాలు, ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నాయి అనే విషయాలన్నీ కూలంకషంగా చర్చించుకుని భారత రాజ్యాంగాన్ని రక్షించుకుంటాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటామనే నినాదంతో జనం ముందుకు వెళ్ళాలని నిర్ణయం తీసుకుంటాం ఆ రోజు. ఆ సందర్భంగా పత్రికా విలేకరులందరికీ ఈ సమావేశం గురించి వివరాలు వివరాలు వెల్లడించడానికి ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. మనుస్మృతిని మంట పెడదాం,
మానవతను కాపాడుకుందాం.
మనుస్మృతిని మంట గలుపుదాం,
మానవతను కాపాడుకుందాం.
మానవ హక్కులను కాపాడుకుందాం,
మనుస్మృతిని తగలబెడదాం.
మనుస్మృతిని ఎట్టి పరిస్థితుల్లోనూ భారత రాజ్యాంగంగా తీసుకురావడానికి అంగీకరించాం, అంగీకరించాం.
అంగీకరించాం, అంగీకరించాం.
భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం, కాపాడుకుంటాం, కాపాడుకుంటాం.
కాపాడుకుంటాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం.
జై భీమ్, జై భారత్, జై సంవిధాన్.
జై భీమ్, జై భారత్, జై సంవిధాన్.